నమస్తే, welcome to Agmarks. Telangana ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అమలు చేస్తున్న అత్యంత ముఖ్యమైన పథకాలలో Rythu Bima ఒకటి. ఈ పథకం కింద నమోదైన రైతు దురదృష్టవశాత్తు మరణించినప్పుడు వారి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల బీమా పరిహారం అందుతుంది. అయితే ఈ ఆర్థిక సాయం త్వరగా అందాలంటే కుటుంబ సభ్యులు కొన్ని ముఖ్యమైన సమయపాలన నియమాలను తప్పకుండా పాటించాలి. వనపర్తి జిల్లా పాన్గల్ మండల వ్యవసాయ అధికారి మణిచందర్ ఈ క్లెయిమ్ ప్రక్రియ సులభంగా పూర్తి చేసే విధానాలను వివరించారు. రైతు మరణించిన అదే రోజు లేదా మరుసటి రోజే వెంటనే ఆ సమాచారాన్ని సంబంధిత గ్రామ వ్యవసాయ విస్తరణ అధికారికి తెలియజేయాలి. మరణం జరిగిన ఐదు రోజులలోపు నామినీ లేదా కుటుంబ సభ్యులు ఏఈఓకి అవసరమైన పత్రాలను సమర్పించాలి. అందులో మరణ ధృవీకరణ పత్రం, రైతు పట్టాదారు పాస్బుక్, రైతు ఆధార్ కార్డు, నామినీకి సంబంధించిన ధృవపత్రాలు తప్పనిసరి. పత్రాలు పూర్తిగా సరైన సమయంలో అందజేస్తే కేవలం పది రోజుల్లో క్లెయిమ్ ప్రాసెస్ పూర్తి అయ్యి ఐదు లక్షల రూపాయల బీమా సొమ్ము కుటుంబానికి చేరుతుంది. ఈ సమయపాలన పాటిస్తే ఎలాంటి ఆలస్యం లేకుండా రైతు కుటుంబానికి ఆర్థిక భరోసా లభిస్తుంది. Rythu Bima పథకం ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో ప్రారంభమై ఒక సంవత్సరం పాటు అమలులో ఉంటుంది. ఈ పథకంలోని ప్రయోజనాలు పొందాలంటే ప్రతి సంవత్సరం నిర్ణీత సమయంలో రెన్యువల్ తప్పనిసరి. ఈ బీమా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న రైతులకు మాత్రమే వర్తిస్తుంది. వయసు ఆ పరిగణలో లేకపోతే అర్హత ఉండదు. రైతు అనుకోని ప్రమాదం కానీ సహజ మరణం కానీ జరిగితే ఆ కుటుంబానికి తక్షణ ఆర్థిక భరోసా అందించడం ఈ పథకపు ప్రధాన లక్ష్యం. కొత్తగా ఈ పథకంలో చేరదలిచిన రైతులు సాధారణంగా ప్రతి సంవత్సరం ఆగస్టు నెలలో దరఖాస్తు చేసుకోవచ్చు.